Welcome to Rathnas Recipes. నేను ఈరోజు పచ్చ పెసలతోటి పప్పు చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా పప్పు కాకుండా ఇలా చలవ చేస్తుంది ఈ పప్పు. ఇప్పుడు చేసే విధానం ఎలా చేసుకోవాలనేది చూస్తాం. ఇక్కడ ముందుగా పచ్చ పెసల్ని ఫ్రై చేసుకోవాలి. బాగా వేయించుకొని చల్లారిన తర్వాత కడిగి కుక్కర్లో పోసుకోవాలి. కుక్కర్లో పోసుకొని మనం ఎన్నైతే పెసరపప్పు పెసలు తీసుకున్నామో దానికి ఒక కప్పుకి 3 కప్పులు 4 కప్పులు నీళ్ళు పోసుకొని పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసేసుకోవాలి. టమాటాలు కట్ చేసేసుకోవాలి. వేసుకొని మనం పులుపు ఎంతైతే కావాలో అంత టమాటాలు వేసుకోవాలి. ఇక్కడ చింతపండు కూడా వేసుకోవచ్చు, నేను టమాటాలతోటే చూపిస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు విజిల్ పప్పు ఉడికిన తర్వాత విజిల్ పోయేలోపు ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని, చిన్న ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ రెడీ చేసి పెట్టుకొని తాలింపుకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అది వేడయ్యేలోపు పప్పు ఎనుపుకోవాలి ప్రెజర్ పోయిన కుక్కర్లో. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, అల్లం ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా అట్లా ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఎంత అట్లా ఫ్రై అయ్యాక ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఇంగు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం సరిపోదు కదా, కొంచెం కారపొడి వేసుకుంటే కలర్ బాగుంటుంది. కారం వేసుకొని ఫ్రై అయినాక ముందుగా ఎనిపి పెట్టుకున్న పచ్చిపెసలు పప్పు ఉంది కదా, అది అందులో పోసుకోవాలి. అందులో పోసుకొని మనకి నీళ్ళు ఎంత అయితే కావాలో అట్లా కలుపుకొని చూసుకొని మనకి థిక్నెస్ ఉంటే కొంచెం నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని బాగా ఉడికించుకోవాలి. బాగా తెరలే వరకు ఉడకనియ్యాలన్నమాట పోపులో. అట్లా తెరిలినప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే మనకి పచ్చ పెసల పప్పు రెడీ. ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో.